ఇంతవరకు మనం సిడి విద్యార్థులు ఎలా మొదటి విభాగంలో మార్కులు పొందాలో మనం చెప్పాము. అలాగే ఇప్పుడు ఏబి విద్యార్థులు అంటే Shining stars ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొన్ని మెలకువలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా చూడండి, మొదటి విభాగంలో మనకి అవగాహన ప్రతిస్పందన కింద ఇరవై నాలుగు మార్కులకు ఉంటాయి. అందులో మొదటి ప్రశ్న పరిచిత పద్యం నుంచి ప్రశ్న జవాబులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మొదటి ప్రశ్న ఈ విధంగా ఇచ్చినప్పుడు దానికి జవాబు ఈ విధంగా మనము పూర్తిగా రాయాల్సి ఉంటుంది. ఎందుకు ఇది మీకు ఇలా రాసినటువంటి జవాబు పత్రాన్ని చూపిస్తున్నానంటే, ఇలా మీరు జవాబు పత్రాలు స్పష్టంగా రాసినప్పుడు మీకు ఫుల్ మార్కులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఒక మాటలో జవాబు రాస్తూ ఉంటారు. అలా రాయడం కంటే ఇలా పూర్తిగా చూడండి, పై పద్యంలో మాటలు ఎవరు ఎవరితో అన్నారు, దీనికి ఆన్సర్ ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు అని రాసినా కరెక్టే. కానీ ఇలా పూర్తిగా జవాబు రాయడం వల్ల ఎగ్జామినర్ యొక్క అభిప్రాయం మీ మీద మంచి గుడ్ ఒపీనియన్ వస్తుంది, మంచి అభిప్రాయం వస్తుంది. కాబట్టి మొదటి ప్రశ్న అదే కాబట్టి మనం పరిపూర్ణమైనటువంటి జవాబు రాస్తే మీకు మార్కులు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. చూడండి, పై పద్యంలో మాటలు ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు అని పూర్తిగా రాయాలి. అలాగే పై పద్యంలో భూనుత అని ఎవరిని సంబోధించారు, పై పద్యంలో భూనుత అని కౌశికుణ్ణి సంబోధించారు. ఇలా ప్రశ్నకి ప్రశ్న రాసి జవాబు రాయొచ్చు. లేదా మీరు నేరుగా ఆ జవాబు అని పెట్టి కానీ, లేదా ఆ యొక్క జవాబు అని పెట్టి కూడా మీరు ఆన్సర్ రాస్తే సరిపోతుంది. అలాగే ఇక్కడ పై పద్యాన్ని రచించిన కవి ఎవరు, దీనికి ఇచ్చాం. పై పద్యం ఆధారంగా ఒక అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి అంటే ఏబీ గ్రూప్ విద్యార్థులు ఇలా రాయకండి మా, ఇలా రా ఇలా పై పద్యం రచించిన కవి ఎవరు లేదా పై పద్యం ఏ పాఠం అనేది ఏబీ వాళ్ళు రాయకండి, అది సిడి వాళ్ళు రాస్తారు. మీరు ఆ పద్యానికి సంబంధించిన ఏదైనా ఒక అర్థం తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి భూనుత, పై పద్యంలో భూనుత అనే పదానికి అర్థం ఏమిటి, అలా ఒక ప్రశ్న. లేదా పై పద్యం పై పద్యంలో భూనుత అనే పదానికి పర్యాయ పదం రాయండి. లేదా ఈ ఇంకేదన్నా ఒక సంధి, పై పద్యంలో ఏదన్నా ఒక సంధి పదం ఉంటే ఆ సంధి ఏ సంధి, లేదా అది ఏ సంధికి చెందినది, ఏ సమాసానికి చెందింది అనేటువంటి ప్రశ్న మీరు అడగచ్చు. లేదా పై పద్యం ఏ ఛందస్సులో ఉంది అని కూడా మీరు ప్రశ్న అడగచ్చు. సో ఇలాంటి ప్రశ్న కాకుండా ఏబి వాళ్ళు ఇలా కొంత అర్థవంతమైన ప్రశ్న రాయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏది దొరకలేదు అనుకోండి, అప్పుడు మీరు కూడా ఇదే రాసేయండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు. మీరు అలా ఏదన్నా కొత్తగా ప్రశ్న తయారు చేయగలిగే అవకాశం ఉంటుందేమో ఒకసారి చూడండి. ఇక రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న కూడా సేమ్ అలాగే ఒకటో ప్రశ్న లాగానే చూడండి. పై గద్యంలో ఏడుస్తున్నది ఎవరు, ఎల్లమ్మ అని ఒక పదం రాస్తే ఆన్సర్ కరెక్టే, కానీ అందంగా అట్రాక్షన్గా ఉండడం కోసం పై పై గద్యంలో ఏడుస్తున్నది ఎవరు అంటే పై గద్యంలో ఏడుస్తున్నది ఎల్లమ్మ. ఇలా మీరు పూర్తిగా మీరు జవాబు రాసినట్లయితే మీకు మరిన్ని మార్కులు, మంచి మార్కులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా చివరిలో ఇదే చెప్పాం. పై మూడవ ప్రశ్న మనం చూసినట్లయితే రామాయణంలోని కాండల్లో నుంచి ఒక్కో కాండలోంచి ఒక్కో లైన్ ఇస్తాడు. ఆ లైన్ ఏ కాండకు సంబంధించింది మనం రాయాల్సి ఉంటుంది. చూడండి, రావణ కుమారుడైన అతికాయుడు లక్ష్మణుని బ్రహ్మాస్త్రానికి బలైనాడు. అలా అతను మనకి ఎగ్జామ్లో ఇచ్చిన వాక్యం రాసి ఈ వాక్యం యుద్ధకాండకు చెందినది అని అలా మీరు పూర్తిగా జవాబు రాస్తే మీకు మంచిగా మీరు రాసే విధానానికి ఎగ్జామినరు కొంత మెచ్చుకొని మీకు మార్కులు ఫ్రీగా అంటే ఫుల్ మార్క్స్ ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం చూసుకొని, అంటే యుద్ధకాండాన్ని రాసినా కూడా మార్కులు ఇస్తారు, ఇవ్వరని కాదు, బట్ ఇలా పరిపూర్ణంగా రాస్తే బాగుంటుంది, ఎగ్జామినర్కు మంచి ఒపీనియన్ వస్తుంది. ఇక్కడ చూడండి, పేజ్ నెంబర్ నూట ఎనభై ఎనిమిదిలో ఈ వాక్యము పారాగ్రాఫ్ మొదటి లైన్గా ఉంది. మీకు ఉదాహరణ మీరు తెలుసుకోవడం కోసం అక్కడ పేజ్ నెంబర్ కూడా చెప్పడం చెప్పాను. అలాగే ఇక్కడ ఇలా రాసిన తర్వాత వాటి కింద అండర్లైన్ చేయొచ్చు. మీరు గ్లిటర్ పెన్స్ వాడడం వల్ల కొంత అందంగా కూడా ఉంటుంది. రెడ్ గ్రీన్ కలర్ తప్ప మిగతా ఏవైనా కలర్స్ గ్లిటర్ పెన్ రెండు మూడు కలర్లు, అన్ని కలర్లు వాడకండి. ఒక బాగా అందంగా ఉన్నటువంటి రెండు మూడు కలర్లతో అలా అండర్లైన్ చేసి మీరు చక్కగా ఏబీ గ్రూప్ విద్యార్థులు ఇలా ప్రజెంట్ చేసినట్లయితే మీకు ఫుల్ మార్క్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఇంతవరకు విభాగం ఒకటిలో పూర్తి మార్కులు ఎలా సాధించాలనే విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు విభాగం రెండుకు సంబంధించినటువంటి విషయాల గురించి కొంత తెలుసుకుందాం. ఇక విభాగం రెండు అన్నిటికంటే కూడా ఎక్కువ మార్కులు అంటే నలభై నాలుగు మార్కులకి మనకు విభాగం రెండులో మనకి ప్రశ్న ప్రశ్నలు ఉంటాయి. ఇవి మనం చాలా జాగ్రత్తగా నీట్గా సమాధానాలు రాసినట్లయితే ఇక్కడ కూడా ఏబీ గ్రూప్ వాళ్ళు పూర్తి మార్కులు సాధించే అవకాశం ఉంది. సో ముందుగా ఇక్కడ మనకి కవి పరిచయం నాలుగో ప్రశ్న కింద కవి పరిచయం వస్తుంది. అది గతంలో లాగా నేరుగా ఇవ్వడం లేదనమాట. ఇప్పుడు చూడండి, సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయల గురించి రాయండి అన్నారు. అంటే ఇది మనకి రాజధర్మం పాఠానికి సంబంధించినటువంటి కవి పరిచయం ఇది. సో రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశం శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యదలోంచి తీసుకొని ఈ కావ్యాన్ని రచించాడు. అందులోంచి మనకు రాజధర్మం అనేటువంటి పాఠ్యాంశం ఉంది. సో మీరు శ్రీకృష్ణదేవరాయల గురించినటువంటి కవి పరిచయాన్ని మీరు నీటుగా రాయాల్సి ఉంటుంది. అది ఎలా రాయాలి అంటే కవి పేరు, కాలము, ఇతర రచనలు, బిరుదులు, ప్రత్యేకతలు, ఇంకా వారి తల్లిదండ్రులు కానీ ఇంకా ఏవైనా ప్రత్యేకతల కింద ఇంకా ఏమైనా అంశాలు ఉంటే అలా మీరు సబ్ హెడింగ్స్ రూపంలో రాసినట్లయితే మార్కులు బాగా పొందడానికి అవకాశం ఉంటుంది. అది నాలుగో ప్రశ్నకు సంబంధించింది. ముఖ్యంగా పద్యభాగంలోని నాలుగు పాఠ్యాంశాల్లో నుంచి మనకు కవి పరిచయం ఇవ్వడం జరుగుతుంది. అంటే కవి పరిచయం అనేటువంటిది కేవలం పద్యభాగానికి సంబంధించినటువంటి ప్రశ్న. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రధానమైనటువంటి నాలుగు పాఠాలని మీరు బాగా చూసుకుంటే సరిపోతుంది. అంటే ఉదాహరణకి మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు, అలాగే ప్రకృతి సందేశం, రాజధర్మం, ఈ మూడు పాఠాలు మనకి చాలా ముఖ్యమైనటువంటి పాఠ్యాంశాలు. అలాగే ఇక ఐదవ ప్రశ్న ప్రక్రియ గురించి అడుగుతారు, లేదంటే నేపథ్యం గురించి అడుగుతారు. సో కన్యాశుల్కం పాఠం యొక్క నేపథ్యాన్ని రాయండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎక్కువగా మనకి ప్రక్రియ అడిగే అవకాశం ఉంది. సో ఏబీ గ్రూప్ పిల్లలు మార్కులు మిస్ అవ్వకుండా ఉండాలంటే నేపథ్యాన్ని కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది ఎస్సీఏ ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఇచ్చినటువంటి మోడల్ పేపరు, ఇందులో నేపథ్యం అడిగారు కాబట్టి పబ్లిక్ పరీక్షల్లో కూడా నేపథ్యం అడిగే అవకాశం ఎక్కువగా ఉంది, కొట్టి పారేయలేం. కాబట్టి ప్రక్రియతో పాటు నేపథ్యాన్ని కూడా నేర్చుకోండి. అలాగే ఇక ఆరవ ప్రశ్న వచ్చేసి రామాయణానికి సంబంధించింది. విశ్వామిత్రుని యొక్క పాత్ర స్వభావాన్ని వివరించండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ప్రధానమైనటువంటి పాత్రలు ఒక ఏడెనిమిది ఉన్నాయి. అందులో నుంచి మనకి ఏదో ఒక పాత్ర రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రశ్న కూడా మనము నీట్గా రాసినట్లయితే మనకి నాలుగు మార్కులు, మూడు ప్రశ్నలకి మూడు నాలుగులు పన్నెండు మార్కులు మనకి కేటాయించడం జరిగింది. ఇక తర్వాత పెద్ద ప్రశ్నలు అంటే వ్యాసరూప ప్రశ్నలు మనకి ఎనిమిది నుంచి పది వాక్యాల్లో జవాబులు రాయండి. ఇక్కడ చూడండి, మొదటి ప్రశ్న ఏడవ ప్రశ్న పద్యభాగం సంబంధించినటువంటి రెండు ప్రశ్నలు ఇస్తారు. అందులో ఒకదానికి మనం జవాబు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, జలియన్ వాలాబాగ్ దురంతాన్ని గురించి వివరించండి, ఇది ఒకటి. లేదా యుద్ధాలను నివారించడానికి శాంతిని నెలకొల్పడానికి ఏం చేయాలి. సో ఇది కూడా పద్యభాగానికి సంబంధించినటువంటి ప్రశ్న ఇవ్వడం జరిగింది. సో రెండు పద్యభాగానికి సంబంధించిన ప్రశ్నల్లో ఏదో ఒకదానికి మీరు జవాబు రాయాల్సి ఉంటుంది. ఇది ఏడవ ప్రశ్న కింద పద్యభాగం నుంచి ఇస్తారు. ఇక మనం ఎనిమిదవ ప్రశ్న చూసినట్లయితే ఎనిమిదవ ప్రశ్నలో గద్య భాగానికి సంబంధించినటువంటి ప్రశ్న రావడం జరుగుతుంది. ఇది చూడండి, మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలి, లేదా జీవని పాఠం ఆధారంగా మీరు గ్రహించిన విషయాలను మీ సొంత మాటల్లో రాయండి. సో ఇవి రెండు కూడా గద్య భాగానికి సంబంధించినటువంటి ప్రశ్నలు రెండు మూడు పాఠ్యాంశాల్లోంచి ఇవ్వడం జరిగింది. సో మీరు ఇందులో ఏదో ఒక మీకు బాగా వచ్చినటువంటి ప్రశ్నకి మీరు జవాబు రాస్తే సరిపోతుంది. ఇక తొమ్మిదవ ప్రశ్న రామాయణానికి సంబంధించినటువంటి ప్రశ్న. సీతాపహరణం గురించి వివరించండి, లేదా రామాయణంలోని మానవ సంబంధాలను గురించి రాయండి అని అడిగాడు. సో ఈ రెండు ప్రశ్నల్లో ఏదైనా ఒక ప్రశ్నకి మనం జవాబు రాస్తే సరిపోతుంది. ఇక వచ్చేసి చివరిగా పదవ ప్రశ్న. ఇది మనకి ఈ సంవత్సరం కొత్తగా తయారు చేసినటువంటి ప్రశ్నపత్రంలో కొత్తగా వచ్చినటువంటి అంశం. అంటే మనకి మొదటి భాగంలో ఎనిమిది మార్కులు తగ్గాయని చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఆ ఎనిమిది మార్కులు ఇక్కడ పెంచడం జరిగింది. సో ఇవి కూడా ఇవన్నీ కూడా మనకి సృజనాత్మక ప్రశ్నలు ఉన్నాయి కొన్ని మనకి. ఆ సృజనాత్మక ప్రశ్నల్లో నుంచి మనకు ఒక ప్రశ్న ఇస్తున్నారు. సో ఈ ప్రశ్నకి మనం సమాధానం రాస్తే ఎనిమిది మార్కులు. ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే, పరితపిస్తున్న పర్యావరణం ప్రకృతిని కాపాడుకోవాల్సిన తరుణం, ఈ అంశం పైన ప్రసంగ వ్యాసాన్ని తయారు చేయండి అన్న అని అడిగాడు. అంటే ప్రకృతి సందేశం పాఠంలోంచి ఈ ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇక లేదా అన్నమయ్య ఆరాధనోత్సవాలను గురించి తెలుపుతూ ఒక గోడ పత్రికను తయారు చేయండి. ఇది మనకు చివరి పాఠమైనటువంటి సూక్తి సుధలో నుంచి ఈ ప్రశ్న మనకు ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీరు విభాగం రెండులో కూడా అన్నీ కూడా ప్రశ్న జవాబులు డైరెక్ట్గా ఉంటాయి. అన్నీ కూడా బాగా వివరంగా చక్కని దస్తూరితో రాసినట్లయితే మీరు మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలాగే విభాగం మూడుకు సంబంధించినటువంటి విషయాలను కూడా మనం మరొక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాం. అలాగే ఈ దీని మీద మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.